సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఇంద్రధనుసు. రచన సత్యం శంకరమంచి. అమరావతి కథల ద్వారా ప్రసిద్ధి చెందిన రచయిత సత్యం శంకరమంచి. ఆ వరవడిలోనే కాకుండా మరికొన్ని మంచి కథలు కూడా రాశారు. అవి చదువుతున్నా వింటున్నా ఆహ్లాదంగా ఉంటాయి. అందులో కూడా కృష్ణమ్మ ఖచ్చితంగా ఉంటుందనుకోండి. ఈ కథలో కూడా ఉంది. తప్పకుండా కథ పూర్తిగా వినండి, విని ఆనందించండి. కొన్ని కథలకు కొత్త పాత కాలంతో పని లేదు, ఎప్పుడూ ఆహ్లాదంగా నవ్యంగానే ఉంటాయి. ఈ కథ కూడా అలాంటి కోవలోకి చెందిన కథే. ఇప్పుడు కథ వినండి. ఇంద్రధనుసు. సాయంకాలం నీరెండలో దేవాలయ శిఖరం తళతళలాడుతోంది. గుళ్ళో జంగం నాగలింగం శంఖం ఊదుతున్నాడు. రోజల్లా తిరిగి తిరిగి పావురాళ్ళు గాలి గోపురం గోళ్లలోకి చేరుకుంటున్నాయి. దేవదర్శనం కోసం జనం గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఆ గుంపులో రవి కూడా ఒకడు. రవి ఒక్కోసారి మందంగా, మరొకసారి ఆత్రంగా అందుకోబోతున్న వాడిలా గబగబా అడుగులేస్తున్నాడు. జనమంతా కింది ప్రాకారంలోని జమ్మి చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తున్నారు. రవి కూడా ప్రదక్షిణం చేస్తున్నాడు. జమ్మి చెట్టు చుట్టూ కాదు, ఆ ఆకుపచ్చ పరికిణి వెనకాలే. ఆ ఊదారంగు జరీ పోగుల ఓణి నీడల్లో సీత వేసిన అడుగుల్లోనే తను అడుగులేస్తాడు. ఆమె తాకి కళ్ళకద్దుకున్న చోటే తను జమ్మి చెట్టుని తాకుతాడు. ప్రదక్షిణాలు పూర్తయ్యాక జమ్మి ఆకురెమ్మలు రెండు కోసుకుని తల్లో పెట్టుకుంటుంది సీత. ఓణి నడుం చుట్టూ బిగించి ఒక్క ఎగురు ఎగిరింది. కానీ కొమ్మ అందలేదు. ఇంకా ఎత్తుగా ఎగరటానికి ఎదురుగా రవి నుంచుని చూస్తున్నాడు. రవి ఒక్క ఎగురులో కొమ్మ అందుకుని ముందుకు వంచాడు. సీత చటుక్కున నాలుగు రెమ్మలు తుంచుకుని తల్లో తురుముకుని గబగబా కాలభైరవుడి గుడివైపు నడిచిపోయింది. కొమ్మ ఎలా వంగిందో, ఎవరు వంచారో అని తన వైపు ఒక్కసారి చూడవచ్చుగా. ఆ కాటుకు కళ్ళ కొసలనైనా తన రూపం ప్రతిఫలించవచ్చుగా.
అనుకున్నాడు రవి. క్రింది ప్రాకారంలోంచి గుళ్ళోకి వెళ్ళటానికి మెట్లెక్కుతున్నారు అందరూ. పైమెట్టు మీద సీత, సీత చెయ్యి పట్టుకుని ఎక్కుతున్న సీత చెల్లెలు, వెనక తను. అలా ముందు సీత నడుస్తుంటే ఆమె వెనకాలే కళ్ళు మూసుకుని ఎన్ని మెట్లయినా ఎక్కవచ్చు. ఆ మెట్లు అనంతంగా ఉంటే ఎంత బావుణ్ణు అనుకున్నాడు రవి. గుడి నిండా సందు లేకుండా వందలాది కార్తీక దీపాలు పెట్టారు. మినుకు మినుకుమనే ఆ దివ్యల బారుల మధ్యగా సీత పట్టపు రాణిలా నడిచి వెళ్ళింది. గుళ్ళో ఆగకుండా గంటల మూతలు, కొబ్బరికాయలు పగలగొట్టిన చప్పుళ్ళు, అమ్మవారి మీద పాటలు, దేవుణ్ణి పేరు పెట్టి పిలవటాలు. రవి ఎవరిని పిలుస్తాడు? అతని కేక వినిపిస్తుందా? తను గంట కొట్టాడు. సీతా అని మోగి అటూ ఇటూ ఊగింది. అర్చకుడిచ్చిన మారేడు దళం నందీశ్వరుడి మీద ఉంచాలి. సీత చెల్లెలికి ఎత్తుగా ఉన్న నంది మూపు అందదు కాబట్టి చెల్లెల్ని ఎత్తుకుని పత్రి నంది మీద వేయించింది. అంతలో తను అక్కడికి వచ్చేశాడు. తను చూసిన సీత తొట్రుపాటు పడింది. తన చేతిలోని మారేడు దళాన్ని నంది మీద విసిరి చకచకా ముందుకు సాగింది. ఆ విసిరిన మారేడు దళం నంది మూపు నుంచి జారిపోతుంటే తను పట్టుకుని తన చేతిలోని దళంతో కలిపి నంది మీద ఉంచాడు. నంది శృంగలాల మధ్య నుంచి ఈశ్వరుని చూసి వందనం చేశాడు. సీత దేవాలయం మెట్లు దిగి కిందికి వెళ్ళిపోతుంది. దూరంగా గుళ్ళో గంటల మూతలు, వేదమంత్రాలు వినిపిస్తున్నాయి. చీకటి చిక్కగా మూసుకుంది. రవి 10 అడుగుల దూరంలో ప్రహరీ గోడ పక్కగా నడుస్తున్నాడు. సీత ఉన్నట్టుండి వెనక్కు తిరిగింది. చీకట్లో అనుసరించి వస్తున్న రవి రూపం లీలగా కనిపించేసరికి కంగారు పడింది. చెంగున దూకి ప్రహరీ మలుపు తిరిగింది. జడలోని మల్లె చెండు ఎగిరి కింద పడింది. సీత గమనించలేదు. 4 అడుగులు వేసిన సీత జడ తేలిగ్గా ఉంటే తడిమి చూసుకుంది. చెండు కనిపించలేదు. వెనక్కి తిరిగి చూస్తే ధ్వజస్తంభానికి కట్టిన ఆకాశదీపం వెలుతురులో రవి చేతిలోని మల్లె చెండు కనిపించింది. సీత ముందుకు వచ్చి చేయి చాచింది. నా చెండు నాకిచ్చేయి అన్నట్టుగా. రవి గుప్పిట ముడిచి చెయ్యి వెనక్కి లాక్కున్నాడు. సీత ఊరమోము చేసింది. కళ్ళు కోపం చేసి పెద్దవైనాయి. తనకు భయం వేసింది. తనేదో చెప్పబోయాడు. సీత చటుక్కున తన చేతిలోని మల్లె చెండుని లాగేసుకుని నవ్వుతూ పరిగెత్తింది.
కొంత దూరం పోయాక వెనక్కు తిరిగి మల్లె చెండుని ఎగరేసి చూపించి వెక్కిరించి మళ్ళీ నవ్వుతూ పరుగెత్తింది. తను అలాగే నిల్చుండిపోయాడు. ఇదంతా చూస్తున్న ధ్వజస్తంభం గంటలు గణగణ మోగాయి. ఆకాశదీపం కిలకిల నవ్వింది. పెళ్లి పందిరి నిండా జనం కిక్కిరిసి కూర్చున్నారు. పందిరి చివర సన్నాయి మేళం, డోలు బాకాలు మోగుతున్నాయి. అగ్నిహోత్రం ముందు పురోహితుడు మంత్రాలు చదువుతున్నాడు. పందిట్లో అవి కావాలి ఇవి కావాలి అని అరుస్తూ తిరిగే పెళ్లి పెద్దలు, అందులో పిల్లల ఏడుపులు, ఒక మూల రాజకీయాలు, ఇంకో మూల పేకాట, కొత్త సంబంధాలు, పాత ప్రణయాలు. ఈ కాలం వారి పోకిళ్ళు దొర్లిపోతున్నాయి. పెళ్లిపీటల మీద రవికి సీతకి మధ్యగా తెరసల్లా పట్టారు. రవికి పల్చటి ఉత్తరీయంలోంచి సీత పెళ్లి కూతురై కనిపించింది. ఎంతసేపు ఈ తెరసల్లా తీసేయకూడదు అనిపించింది. సుముహూర్తంలో బాజాబంత్రీల మోత హోరెత్తగా రవికి సీతకి మధ్య తెర తొలగిపోయింది. రవి పక్కవాటుగా సీతను చూశాడు. సీత ముఖం మీద కళ్యాణ తిలకం తళుక్కున మెరిసింది. బుగ్గ మీద చుక్క వెక్కిరించింది. మధుపర్కం కట్టిన సీత చెంప మోకాలికి చేర్చి సిగ్గుతో ముకుళించుకుపోయి నేలచూపులు చూస్తోంది. రవి సీత ఇద్దరూ లేచి నుంచున్నారు. సీతని రవి వేలు పట్టుకోమన్నాడు పురోహితుడు. రవి చేయందించాడు. సీత సుతారంగా వేలందుకుంది. ఆ స్పర్శకి రవిలోకి కొత్త జీవం పోసినట్లయింది. ఇద్దరూ అగ్ని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. తనకి తోడుగా సీత ఉంటే భూ ప్రదక్షిణమైనా చేస్తాను అనుకున్నాడు రవి. రవి సాంసారిక జీవితం భావగీతంలా హాయిగా ఉంది. రవికేం కావాలో రవి కంటే సీతకే ఎక్కువ తెలుసు. అప్పటిదాకా కొడిగట్టి మందంగా వెలుగుతున్న దీపం కొడి దులిపితే వెలుగులు చిమ్మినట్లయింది. రవి జీవితంలో సీత సాంగత్యం సన్నజాజి పందిరి చుక్కల ఆకాశమే కాకుండా బయట ప్రపంచం చాలా ఉంది. ఆ ప్రపంచంలో తన జీవిక సాగటానికి వలసిన సామాగ్రి కూర్చుకోవటం, అందులో ఎత్తులు పల్లాలు, పడటం లేవటం, నిరాశ మొదలైనవన్నీ తటస్థపడుతూనే ఉన్నాయి. ఇంటికి రావటంతోనే సీత పలకరిస్తుంది. ఆ పలకరింపులో చిరునవ్వు ఉంటుంది. అందులో ధైర్యం పొంగుతుంది. తనలోకి కొత్త రక్తం ప్రవహించినట్లుంటుంది. ఎంత భారమైనా ఇంతలో తొలగిపోవటం సీత సాహచర్యం వల్ల రవికి సాధ్యమైంది. ఒక్క మాటలో రవికి జీవితంలో ధైర్యంగా నిబ్బరంగా అడుగులు వేయటం సీత నేర్పింది. రవికి సీత మనసు తరచి చూడాలని కోరిక. కానీ ఎలా సాధ్యం?
సముద్రాన్ని తరచి చూడటం లాంటిది అది. భూదేవి లాంటి సీతలో తనకవగతమైంది చాలా కొద్ది. సరిగ్గా 2 సంవత్సరాల తర్వాత రవి జీవనలత కొత్త పువ్వు పూసింది. పురిటింట్లోకి రవి పరిగెత్తుకొచ్చాడు. బాలింతరాలైన సీత పచ్చి పసుపు కొమ్ములా ఉంది. గర్వంగా ఆమె కళ్ళు మెలమెలలాడాయి. తృప్తిగా వడిలోని బాబుని చూసుకుంది. రవిని చూసింది. బాబు కళ్ళు తెరిచి తెరవటంతోటే తల్లిని హత్తుకుంటున్నాడు. బాబుకి సంవత్సరం నిండింది. పిలిస్తే చాలు పాలు పొంగినట్లు నవ్వుతున్నాడు. రవి రమ్మని చేతులూపితే తను రమ్మని చేతులూపుతాడు. రవి చప్పట్లు చరిస్తే తను మోతరాని చప్పట్లు చరుస్తాడు. కొడతానని వేలుతో బెదిరించబోతే తను బెదిరించబోతాడు. కోపంగా బిక్కమొహం పెట్టి చూస్తే బిక్కమొహం పెట్టి తల్లి ఒళ్ళో తలదాచుకుంటాడు. తిరిగి పావు గంట దాకా పలకడు, నవ్వడు. వేలెడు లేడు, ఇప్పటి నుంచే వీడికెందుకు ఇంత పంతం అంటాడు రవి. అది పంతం కాదు, పట్టుదల, మంచిదేగా అంటుంది సీత. ఇప్పటి నుంచే నేర్పు మొండితనం కసురుకుంటాడు రవి. సీత వాన కురిసినట్లు నవ్వి మీ పోలికే వస్తుందిలేండి అంటుంది. రవి సీతను చూసి నవ్వకుండా ఉండలేకపోతాడు. నీ పోలికలొస్తే అందం కానీ నా పోలికలెందుకు అన్నాడు రవి. ఎందుకు ఏమిటి? చూడండి, ఆ ముక్కు, ఆ పెదవులు, ఆ దొంగ చూపులు అన్నీ మీ పోలికలే అంది సీత. మిగతా పోలికలన్నీ నావేనేమో కానీ ఆ చూపులు మాత్రం నీవే అన్నాడు రవి. నావేం దొంగ చూపులు కావు పెదిమె కొరుకుతూ అంది సీత. కాకేం, అటు చూడు, నా చేతిలోంచి మల్లె చెండు లాగేసుకున్న నాటి చూపులు అన్నాడు రవి. ఏమీ కావు, పెళ్లిలో నీళ్ల బిందెలో ఉంగరాలు వెతుకుతూ నా చేయి గిచ్చి చూసిన చూపులు ఒట్టి దొంగ చూపులు అంది సీత. అంతలో బాబు నాయనమ్మ లోపలికొచ్చి, అదేమిటే దొంగ చూపులంటున్నారు, మా బాబువి దొరచూపులైతే ముత్యాల చూపులు కదమ్మా అంది. కావు మరి, నా పోలికే నాయేను అన్నాడు రవి. ఆ పాపం మీ పోలిక కాదన్నారుగా, అవి నా పోలికే అంది సీత. ఇంతలో బాబు తాతగారు లోపలికొచ్చి, మీ ఇద్దరివి కాదర్రా, ఆ చూపులు వాళ్ళ నాయనమ్మ పోలిక అన్నాడు. సరి సరి, చూపులు ఎవరివైతేనేం కానీ తాతగారి మాటలు మాత్రం నేర్చుకోకు నాయనా. అయినా చూసారా, వాడు ఓ పక్క కళ్ళు మూసుకుని నిద్రపోతుంటే వాడి చూపులు పోలికలు లెక్క కొడుతున్నాం మనం అంది బాబు నాయనమ్మ.
ఆనాటి సాయంత్రాన కృష్ణానది మెలికలు తిరుగుతూ గలగల ప్రవహిస్తోంది. గుట్టలు దూకుతూ రాళ్ల మధ్య నుంచి దోవ చేసుకుంటూ పరుగెత్తిపోతోంది. బాబు 5 ఏళ్ల వాడైనాడు. రవి సీత బండరాళ్ల మీద కూర్చుని పరుగెత్తే కృష్ణమ్మని చూస్తున్నారు. బాబు ఒడ్డునే అల తీసుకొచ్చిన నీళ్లతో ఆడుకుంటున్నాడు. బాబు ఉన్నట్టుండి, అదేమిటి నానా ఆ రంగులు అన్నాడు ఆకాశం వైపు చూపిస్తూ. ఆకాశంలో ఇంద్రధనుసు విరిసింది. ఆకాశంలోనా మీ అమ్మ అన్నాడు రవి. బాబు పక్కున నవ్వాడు. అర్థం కాక వాళ్ళమ్మ వైపు చూశాడు అనుమానంగా. సీత పెదిమెలకు కొంగు అడ్డం పెట్టుకుని అటువైపు తిరిగి చూస్తుంది. సీత వినలేదు, వింది, నవ్వింది, నవ్వలేదు. ఇంద్రధనుసులో ఈ కనిపించే రంగుల వెనకాల ఎన్ని రంగులు, ఎన్నెన్ని రంగులు! తనకు అవన్నీ ఎప్పుడు కనిపిస్తాయి? తను ఆ ఎత్తులు ఎప్పుడు అందుకుంటాడు అనుకున్నాడు రవి. ఇంద్రధనుసు సత్యం శంకరమంచి కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలన్నింటిను ఈ ఛానల్లో ప్రచురించి ఉన్నాను. వాటిని కూడా వింటూ ఉండండి. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.